హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to jayaas makeover. ఈరోజు మన వీడియోలో అటుకుల పాయసాన్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. పంచదారతో కాకుండా హెల్తీగా బెల్లంతో చేయబోతున్నాను. తక్కువ టైంలో తక్కువ ఐటమ్స్తో చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి అరకప్పు వరకు బెల్లాన్ని తీసుకోండి. అందులోనే ఒక పావు కప్పు వరకు నీళ్ళని తీసుకొని బెల్లం కరిగేంత వరకు కలుపుతూ కరిగించండి. బెల్లం పూర్తిగా కరిగిపోయాక పాకం రావాల్సిన అవసరం లేదండి. ఒక రెండు మూడు నిమిషాలు మరిగించి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరో గిన్నెలో ఒక గ్లాస్ చిక్కని పాలు తీసుకోండి. అందులోనే ఒక గ్లాస్ వాటర్ని తీసుకోండి. పాలు అనేవి చిక్కగా ఉంటే ఇలా తీసుకుంటే బాగుంటుంది, లేదా పాలు పలుచగా ఉంటే ఒక అర లీటర్ వరకు పాలను తీసుకోండి. ఈ పాలను కాస్త మరిగించి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి బాగా కరిగాక అందులో నాలుగైదు బాదం ముక్కలు, ఐదారు జీడిపప్పులు, కొన్ని కిస్మిస్లను వేసి బాగా వేయించండి. ఇలా డ్రై ఫ్రూట్స్లను వేయించి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇందులోనే ఒక కప్పు వరకు అటుకులను వేసి బాగా ఫ్రై చేయండి. మీకు కనుక అటుకులను వేయించడానికి నెయ్యి కనుక సరిపోకపోతే మరొక స్పూను నెయ్యిని వేసి బాగా ఫ్రై చేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా క్రిస్పీగా వచ్చేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు అయినా ఈ అటుకులను బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ముందుగా మరిగించిన పాలను వేసుకోవాలి. ఇలా పాలను వేసుకున్నాక అటుకులను బాగా ఉడికించాల్సిన అవసరం లేదండి. మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. అటుకులు అనేవి వెంటనే మెత్తబడిపోతాయి. ఇందులోనే ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్లను అలాగే ఒక అర స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకుని బాగా కలుపుకోండి. యాలకుల పొడిని వేయడం వలన ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా కరిగించిన బెల్లాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని మీడియం ఫ్లేమ్లో ఒకే ఒకే ఒక్క నిమిషం పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే అటుకుల పాయసం తయారైపోయింది. ఈ రెసిపీని పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరైనా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.